అందరూ నమస్కారం. ఇంద్రలుప్తం, ఇంద్రలుప్తం అంటే ఎలోపేషియా ఇంగ్లీష్ పదం. అచ్చు తెలుగులో చెప్పాలంటే పేను కొరుకుడు. పేను కొరుకుడు హెయిర్ ప్యాచ్ ప్యాచ్లో ఊడిపోతుంటుంది. మొగలకైతే గడ్డం దగ్గర ఊడిపోతుంది ప్యాచ్ ప్యాచ్ లాగా. గురువింద గింజ ఈ ఎరుపు నలుపు ఉన్నవి సహజంగా దొరుకుతాయి, ఇంకా అక్కడ పడితే అక్కడ ఉంటాయి. తెలుపు చాలా అరుదుగా దొరుకుతాయి. దీనికన్నా తెలుపు చాలా శ్రేష్టమైనది తెల్ల గింజలు. ఓకే, ఏదైనప్పటికీ తెలుపు చాలా శ్రేష్టమైనది, తెల్ల దొరికితే మరీ మంచిది. ఎరుపు గింజ అయినా సరే ఇలా అరగదీసి గంధం రాయాలన్నమాట. అక్కడ పేను కొరికిన దగ్గర చర్మంతో కొంచెం ఉబ్బి వెంట్రుకలు రావడం మొదలవుతాయి. మూడు రోజులకు ఒకసారి, రోజు రాయక్కర్లేదు, మూడు రోజులకు ఒకసారి ఆ వెంట్రుకలు వచ్చే వరకు రాయొచ్చు. అలాగే మామూలుగా జుట్టు రాలిపోతుంది అనుకోండి, గ్రోత్ రీగ్రోత్ ఊడిపోయిన చోట గ్రోత్ రావట్లేదు అనుకోండి, గురువింద ఆకులు, గురువింద ఆకులు మందార పువ్వులు, గురువింద ఆకులు వంద గ్రాములు, మందార పువ్వులు వంద గ్రాములు, కేజీ కొబ్బరి నూనె అందులో వేసి మరగబెట్టేయండి. పచ్చి వేయండి, పచ్చి వేస్తే బాగా మరుగు బాగా మరుగుతాయి. మరగ బాగా మరగబెట్టి చిన్న మంట మీద ఈ పువ్వులన్నీ ఆరిపోయాక, డ్రై అయిపోయాక అప్పుడు ఆ నీ నూనె వడపోసుకొని ఆ నూనె కుదులకి బాగా రుద్దితే వారానికి ఒకసారి హెయిర్ జుట్టు ఊడడం, మందార పువ్వు వల్ల జుట్టు ఊడడం తగ్గుద్ది. ఈ గురువింద ఆకు వల్ల వెంట్రుకలు మళ్ళీ మొలుస్తాయి, కొత్తవి వస్తాయన్నమాట. అందుకంటే కుదుళ్ళకి రుద్దాలి, జుట్టుకు ఇలా రాసుకుంటే ఉపయోగం లేదు. ఎంతేసి కుదులకు బాగా మసాజ్ చేస్తే చక్కగా ఉన్నాయి గట్టిపడతాయి, కొత్తవి బాగా వస్తాయి. అలా జుట్టు ఊడడం ఆపడానికి, వెంట్రుకలు ఎదగడానికి కూడా ఇది బాగా సహకారం చేస్తుంది. జుట్టు చక్కగా అందంగా ఉంటుంది అన్నమాట. నమస్కారం.